హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే సింపుల్గా టేస్ట్గా, చాలా అంటే చాలా టేస్ట్గా వెజిటేబుల్ పులావ్ ఎలా చేసుకోవాలో మీకు చూపించాలనుకుంటున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీకి తగ్గట్టు గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఆయిల్, మసాలా దినుసులు ఇంట్లో ఉన్నంత వరకు వేసుకోండి. నెక్స్ట్ బిర్యానీ ఆకు, ఆనియన్ ఒకటి రెండు స్లైసెస్ లెక్క కట్ చేసుకొని వేసుకొని మంచిగా వేగనివ్వండి. అందులోనే ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి మంచిగా వేసుకొని కొంచెం అలా ఏగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా అందులో వేసుకొని మంచిగా వేగనివ్వండి. ఎందుకంటే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది మనకి. అందులోనే మనకి ఎక్కువ స్పైసీగా తినాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి. పర్వాలేదు పిల్లలు తినరు అనుకుంటే దాన్ని బట్టి క్వాంటిటీ బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ మనం అందులోకి పుదీనా అయితే కనుక ఏది పక్కన పెట్టుకున్నాను, అందులోకి పుదీనా కూడా వేసుకోండి. పుదీనా కూడా మంచిగానే వేగింది. నెక్స్ట్ అందులోనే టమాటా కూడా నేను నాకు అలా ఎందుకంటే నేను ముందుగా కట్ చేసి అయితే పెట్టుకోనండి. వంట చేస్తున్నప్పుడు వన్ బై వన్ కట్ చేసుకొని వేసుకోవడం అనేది నాకు అలవాటు, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఆ అలవాటుని నేనైతే చేంజ్ చేసుకోలేను. మీరు కూడా ఇదే ఎంతే ఫాస్ట్గా చేసుకోవడం నేర్చుకోండి. అందరూ అడుగుతున్నారు, అక్క కొంచెం మనిషి కనిపిస్తూ వంట చేయొచ్చు కదా అని. నాకైతే కెమెరా స్టాండ్ లేదండి, నార్మల్గా షూట్ చేసుకోవడమే, అందుకే ఆ విధంగా అవ్వట్లేదు. ఉన్న వాటిల్లో నా దగ్గర బీన్స్, క్యారెట్ ఉన్నాయి. మీరు వేసుకుంటే కాలీఫ్లవరు, ఆలు, నెక్స్ట్ గ్రీన్ పీస్ ఇవన్నీ వేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ బట్టి మీరు అందులో మీకు ఏవి నచ్చితే అవి తినేటట్టు, పిల్లలు తింటారనుకున్నవి బీట్రూట్ అన్నీ వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నాయి, నేను అవి వేసుకున్నాను. పిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో అవి. ఇందులో కొంచెం బాగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే తీసుకుంటున్నాను, గల్లుప్పు. నేను బాగా గల్లుప్పు అయితే అన్నిట్లో ఎక్కువ వాడుతానండి. చూడండి బాగా మగ్గాయి కదా. ఈరోజు అంటే నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఏదో స్పైసీగా తినాలనుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. నేను అందులోని పెరుగు వేయాలనుకుంటున్నాను. పెరుగు డైరెక్ట్గా వేస్తే ఏమైందంటే అది గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా. ఈ విధంగా కొంచెం మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏమైందంటే కనబడదు. పెరుగు వేసుకున్నాను చూడండి.
పెరుగు అయితే వేసుకున్నాను. వెజిటేబుల్ పులావ్ కదా, పెరుగు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ మంచి టేస్ట్ వస్తుందండి. పలావ్కి మొత్తం పెరుగు పట్టి రైస్కి మంచి టేస్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం అంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. నాకు క్వాంటిటీ బట్టి ఒక 4 మెంబర్స్కి అని నేను ఆ విధంగా తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ తినాలనుకుంటే అన్ని క్వాంటిటీ పెంచుకోండి, ఎక్కువ మెంబర్స్కి చేసుకోవాలనుకుంటే. కొంచెం పసుపు చూడండి, 1 by 1 process. కారం మనం తినే క్వాంటిటీ కారాన్ని బట్టి అంత క్వాంటిటీ వేసుకోండి, మనం తినగలిగినంత. అందులో కొంచెం నేను ధనియాల పొడి కూడా వేసుకున్నానండి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవే. కారం కూడా నేను ఇంట్లో పట్టించుకున్నది. ఓన్లీ పసుపు ఒకటే బయట కొన్నది. మొత్తం మూడు మంచిగా కలుపుకొని కొంతసేపు ప్లేట్ మూత పెట్టాలండి. ఎందుకంటే కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా వేగనివ్వాలి. ఆ పెరుగుతోని ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా. రైస్ తీసుకున్నాను. రైస్ని ఎప్పుడు కడక్కండి, కడిగి వేసుకుంటే ఏమైందంటే పలావ్ అనేది మంచిగా ఉడకదు. నేను ఆ గ్లాస్తోనే ఒక 2 గ్లాసులు తీసుకున్నాను రైస్. దాన్ని బట్టి ఎంతైతే వాటర్ కావాలో దాన్ని బట్టి చూసుకొని వేసుకున్నాను. నేనైతే 1కి 2 వేసుకుంటానండి. ఎందుకంటే మనం ప్యాకెట్ బియ్యం కాదు ఇవి, మనకి ఊరి నుంచి అదే మన ఊర్లో పండిన రైసే కాబట్టి 1కి 2 వేసుకోవాలి. అలా అయితేనే కరెక్ట్గా మెజర్మెంట్స్తో కరెక్ట్గా బాగా ఉడుకుతుంది. చూడండి, మూత పెట్టి పెట్టాను. అందులో కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే కొంచెం గరం మసాలా పొడి ఇవన్నీ కూడా కొంతమంది వేసుకుంటారు. నేనైతే అవన్నీ వేయలేదు. నేను చెప్పాను కదా, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా త్వరగా చేసుకునే పలావ్ అని. అందుకే ఇది చూపిద్దామని మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చాను. నీళ్ళు బాగా మరిగాయండి. ఈలోపు చూసుకోండి, ఉప్పు కూడా సరిపడినంత వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కూడా ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం తగ్గడం జరుగుతుంది. ఆ తగ్గినప్పుడే కొంచెం మంచిగా కలుపుకొని ఉప్పు కూడా ఒకసారి చూసుకోండి సరిపోయిందో లేదో. మళ్ళీ అన్నం దగ్గర పడ్డాక మనం కలుపుకోలేము కాబట్టి చూడండి, చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అగోండి, చాలా వరకు అయితే అయిపోయింది. ఓన్లీ ఒక్క 5 minutes, within half an అవర్లో రైస్ ప్రిపరేషన్ అయిపోద్దండి. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ ప్రాసెస్ అంతా మీకు చూపించలేను కదా. అందులోకి పెరుగు పచ్చడి అంటారు, పక్క రైతా కూడా అని అంటారు. ఆనియన్స్ స్లైసెస్ కట్ చేసుకున్నాను.
సరిపోయింది. మా వరకు అయితే కరెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మేము తినేదే ఉంది. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా? Thank you అందరికీ.